భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని 32, 33 మరియు 36వ వార్డుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 129వ మన్ కీ బాత్ ప్రాయోజిత కార్యక్రమం నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన మనసులోని మాటను దేశ ప్రజలతోటి పంచుకుంటూ ఆపరేషన్ సింధూర్ ప్రతి భారతీయుడికి గర్వంగా మారింది. భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని 32, 33 మరియు 36వ వార్డుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 129వ మన్ కీ బాత్ ప్రాయోజిత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన మనసులోని మాటను దేశ ప్రజలతోటి పంచుకుంటూ ఆపరేషన్ సింధూర్ ప్రతి భారతీయుడికి గర్వంగా మారింది. నేటి భారతదేశం రక్షణ రంగంలో ఎటువంటి రాజీ పడదని ప్రపంచం గుర్తించింది. వందే మాతరం 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇదే భావోద్వేగం కనిపించింది. ఈ సంవత్సరం మన పురుషుల క్రికెట్ జట్టు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ గెలుచుకుంది. మహిళా క్రికెటర్లు అంతర్జాతీయ క్రికెట్ కప్ గెలిచారు. మరెన్నో పథకాలు సాధించి పెట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో చౌటుప్పల్ మున్సిపల్ అధ్యక్షురాలు కడారి కల్పన ఐలయ్య యాదవ్, జిల్లా కమిటీ మాజీ ఉపాధ్యక్షులు రమణగోని శంకరయ్య, దూడల భిక్షంగౌడ్, ముత్యాల భూపాల్ రెడ్డి, పోలోజు శ్రీధర్ బాబు, కట్టా కృష్ణ, ఉప్పు భిక్షపతి, దిండు భాస్కర్, కడారి ఐలయ్య యాదవ్, గోషిక పురుషోత్తం, బడుగు కృష్ణ, గోషిక నీరజ, బూత్ అధ్యక్షులు గోషిక భావన ఋషి, గోషిక ధనంజయ, గోషిక నరహరి, జిల్లా నారాయణ, పేరపల్లి లింగస్వామి, పోలోజు నరసింహాచారి, గోషిక మురళి, శ్రీనివాస్, జనార్దన్, ప్రమిళ, దేవకమ్మ, దివ్య, లక్ష్మమ్మ, బాలరత్నం, బొడ్డు మల్లేశం, గణేష్, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.